హాయ్ చెబుతారు, ఆశ చూపిస్తారు, రుణం ఇస్తామంటారు, సాయం చేస్తామంటారు, బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నామంటారు, కష్టాల్లో ఉన్న మిమ్మల్ని కాపాడుతామంటారు, మీపై కేసు కాకుండా చూస్తామని నమ్మిస్తారు, అవసరమైతే బెదిరిస్తారు, వలపు వలా విసురుతారు. అవి నిజమని నమ్మి లొంగామా? ఉత్తపుణ్యానికి కోట్ల రూపాయలు పోగొట్టుకోవాల్సిందే. పోలీసులు, దర్యాప్తు సంస్థల అధికారులమని బెదిరించి ఈ కేవైసీల పేరిట లింకులు పంపి క్రిప్టో కరెన్సీతో రాత్రికి రాత్రే కోటీశ్వరులు అయిపోవచ్చని నమ్మించి సైబర్ నేరగాళ్లు జేబులు గుల్ల చేస్తున్నారు. మోసాలే పరమావధిగా పూటకో వేషం మారుస్తున్న సైబర్ నేరగాళ్ల అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఈ తరహా మోసాలపై ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నా నేరాలు కట్టడి కావడం లేదు. నిత్యం పదుల సంఖ్యలో మోసాలు జరుగుతున్నా వాటి నుంచి బయటపడలేకపోతున్నాం. ఎందుకు? సైబర్ మోసాలకు అంతే లేదా? సైబర్ మోసాల నుంచి ప్రజల్ని కాపాడాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ప్రభుత్వాలు, పోలీసులు ఇంకా ఏ విధంగా కృషి చేయాలి?
ఏ దినపత్రిక చదివినా, ఏ న్యూస్ ఛానల్ వీక్షించినా అందులో నిత్యం కనిపించేవి ఎక్కువగా సైబర్ నేరాలే. పూటకో వేషం, గంటకో మోసానికి పాల్పడుతున్న సైబర్ నేరగాళ్లు చేస్తున్న ఆర్థిక నష్టం అంతా ఇంతా కాదు. కొత్త కొత్త పద్ధతుల్లో మోసాలకు తెగబడుతున్న నేరగాళ్లు మన క్షేమాన్ని కాంక్షించే వారిలాగే నమ్మిస్తారు. సాయం చేస్తామని, కేసుల నుంచి బయటపడేస్తామని నమ్మబలికి బ్యాంకు ఖాతాలు ఖాళీ చేస్తారు. ఒకప్పుడు చరవాణులకు లింకులు పంపి ఓటీపీ చెప్పించుకుని ఖాతా నుంచి డబ్బులు లాగేసుకునేవారు. కానీ నేడు మనమే వారి ఖాతాల్లో డబ్బులు వేసే పరిస్థితి వచ్చింది. కారణం వారు చెప్పే మోసపు మాటల్ని పసిగట్టలేకపోవటమే. సైబర్ నేరగాళ్ల మోసాలు ప్రజల్ని నమ్మించే అంశాలు చాలానే ఉన్నాయి. కాలానికి అనుగుణంగా కొత్త మోసాలకు తెగబడుతున్నారు. అందులో కొన్నింటిని పరిశీలిస్తే బ్యాంకు అధికారులమంటూ ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి కొన్ని వివరాలు చెప్తారు. అవన్నీ మీవేనా అని ఆరా తీస్తారు. నిజంగానే బ్యాంకు సిబ్బందే కాల్ చేశారేమోనని నమ్మి వారు అడిగినవన్నీ చెబితే క్షణాల్లో ఖాతాలోని నగదంతా ఊడ్చేస్తారు. ఇంకో పద్ధతిలో అచ్చంగా సీబీఐ, ఈడీ అధికారుల్లా వ్యవహరిస్తారు. మన వివరాలన్నీ చెబుతూ నిజమైన అధికారులే ఫోన్ కాల్ చేశారేమో అన్నట్లు నమ్మిస్తారు. మోసగాళ్లనే అనుమానం కలగకుండా వ్యవహరిస్తారు. అదంతా నిజమని నమ్మామో ఉచ్చులో చిక్కుకున్నట్లే. మరో విధానంలో పురుషుల బలహీనతలతో సైబర్ నేరగాళ్లు ఆడుకుంటారు. అందమైన అమ్మాయిలతో వీడియో కాల్స్ చేయించి, సామాజిక మాధ్యమాల్లో నకిలీ ఫ్రెండ్ రిక్వెస్ట్లు పెట్టించి ఎక్కువగా యువతను ఉచ్చులోకి లాగి అందిన కాడికి దోచేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ సైబర్ మోసాలతో వేల మంది నష్టపోతున్నారు.
అన్ని మోసాలు ఒకేలా ఉండకుండా సైబర్ నేరగాళ్లు వ్యవహరిస్తారు. అందులో కొరియర్లకు సంబంధించింది ఒకటి. ఈ తరహా మోసాల్లో ముంబైలోని కొరియర్ కార్యాలయం నుంచి ఫోన్ చేసి మీ పేరుతో పార్సిల్ వచ్చిందంటారు. అందులో మాదక ద్రవ్యాలు, ఆయుధాలు ఉన్నాయని భయపెడతారు. కేసు దర్యాప్తు అధికారితో మాట్లాడాలంటూ మరో వ్యక్తిని కాల్లోకి తీసుకుంటారు. ఆ వ్యక్తి CBI, ED, narcotic control bureau అధికారినంటూ మరింత భయపెడతారు. వీడియో కాల్ చేసి విచారణ పేరిట హడావుడి చేస్తారు. కేసు నుంచి బయటపడాలంటే తాము చెప్పినంతా చెల్లించాలని, లేకపోతే అరెస్టు చేస్తామని బెదిరిస్తారు. ఇదంతా నిజమేనని నమ్మి వారు అడిగినంత సొమ్ము బ్యాంకు ఖాతాల్లోకి బదిలీ చేస్తూ అనేక మంది మోసపోతున్నారు. తాజాగా విజయవాడ భవానీపురానికి చెందిన ఓ ప్రైవేటు ఉద్యోగిని సైబర్ నేరగాళ్ల ఖాతాలకు 2 విడతల్లో 32 లక్షలు బదిలీ చేసి ఇదే తరహాలో మోసపోయారు. దాంతోపాటు బ్యాంకు ఖాతాలు సహా ఇతర వివరాలు తీసుకుని వాటిలో నుంచి నగదు మళ్లించుకుంటారు. మరో కోణంలో అశ్లీల వెబ్సైట్లు చూపిస్తున్నారు. అరెస్టు చేసేందుకు వారెంటుతో వస్తున్నామని బెదిరించి డబ్బులు కాజేస్తారు. ఈ తరహా ఘటనలు విశాఖపట్నంలో తరచూ చోటు చేసుకుంటున్నాయి.
ఆన్లైన్లోనే మీకు మీద పోలీస్ కేసు ఉంది భయపెట్టి ఎవరైతే మీకు ఇట్లా డబ్బులు పంపించండి, చెక్ చేసి మళ్ళీ మీకు రిటర్న్ ఇస్తాము. ఈ రిటర్న్ ఇస్తామనేది ఇప్పటిది కాదు, చాలా ముందు నుంచి కూడా ఇట్లాంటి మోసాలు జరిగేవి. సో ఎవరైతే మీకు డబ్బు తీసుకొని మళ్ళీ మీకు రిటర్న్ ఇస్తామని హామీ ఇస్తున్నారో మీరు అక్కడ గమనించాలి, ఏ ఆధారం మీద ఆ హామీ ఇస్తున్నారు. వాళ్ళు ఎవరైతే మీకు పంపిస్తున్నారో, మీరు ఎవరికైతే డబ్బులు పంపిస్తున్నారో వాళ్ళు రిటర్న్ ఇవ్వకపోతే అప్పుడు ఏం చెయ్యాలి? అలాంటి చాలా ప్రశ్నలు మీలో ఏర్పడాలి. మీరు ప్రశ్నిస్తే అప్పుడే ఈ మోసాల నుంచి మీరు గురవ్వకుండా ఉంటారు.
మరో తరహా సైబర్ మోసంలో బ్యాంకు ఖాతా నుంచి అక్రమ లావాదేవీలు జరిగాయని, మీపై మనీ లాండరింగ్ కేసు నమోదైందని భయపెడతారు. ఈ కేసులో మీ ప్రమేయం ఉందో లేదో తెలుసుకోవటానికి బ్యాంకు ఖాతాను పరిశీలించాలంటూ వీడియో కాల్ చేస్తారు. యూజర్ నేమ్, పాస్వర్డ్ సహా వివరాలన్నీ తెలుసుకుని ఆ ఖాతాల్లోని నగదు మాయం చేస్తారు. ఫెడెక్స్ కొరియర్ సర్వీసెస్ పేరుతో ఫోన్ కాల్స్ చేస్తారు. ఈ తరహా మోసాలిప్పుడు ఎక్కువగా జరుగుతున్నాయి. మరో మోసంలో బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నాం, ఈకేవైసీ వివరాలు తక్షణమే అప్డేట్ చేయాలని అంటారు. మీ ఫోన్కు ఓ లింకు పంపిస్తున్నాం, అందులో ఈకేవైసీ వివరాలన్నీ అప్డేట్ చేయాలి అని కంగారు పడతారు. ఆ లింకుపై క్లిక్ చేశారా మీ ఫోన్, కంప్యూటర్ సైబర్ నేరగాళ్ల ఆధీనంలోకి వెళుతుంది. దాంతో మీ బ్యాంకు ఖాతా ఖాళీ అయిపోయినట్లే. వాస్తవానికి ఏ బ్యాంకు అధికారులు ఈకేవైసీ వివరాలు అడగరు. ఈ తరహా ఫోన్ కాల్స్ వస్తే అది సైబర్ నేరగాళ్ల పనేనని గ్రహించి జాగ్రత్తగా ఉండాలని సైబర్ నిపుణులు చెబుతున్నారు.
సైబర్ మోసాలు రోజు రోజుకి మనం చూస్తున్నాం, కొత్త కొత్త విధానంగా ఈ సైబర్ మోసగాళ్ళు ఈ మోసాలన్నీ చేస్తున్నారు. ఫెడెక్స్ స్కామ్ అని చూస్తే, ఫెడెక్స్ గురించి అవగాహన చేస్తే మళ్ళీ ఇప్పుడు డిహెచ్ఎల్ మరి వేరే పేర్లతో వీళ్ళు స్కామ్ చేయడం మొదలుపెట్టారు. సో మనం ఏంటంటే ఎప్పుడు కూడా ఒక పేరుతో లేదంటే ఈ విధంగా చేస్తున్నారు మోసం అని మనం ఎక్కువ చూస్తుంటాం. అది కాకుండా ఏ విధంగా ఎలాంటి మాయలు చేసి వీళ్ళు మనతో మోసం చేస్తున్నారు అది మనం గమనించుకోవాలి. ఒకటి, ఫేక్గా ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఏదైనా డబ్బులు మీకు వెంటనే రిటర్న్ రావడము, ఇలాంటి ఎవరైనా నమ్మకాలు తెలియని వ్యక్తి ఎవరైనా మీకు నమ్మకాలు ఇస్తున్నారు, ఆన్లైన్లో మీకు నమ్మకాలు ఇస్తుంటే మీరు అక్కడ గమనించవచ్చు.
అధిక ఆదాయం చూపి మోసం చేయటం సైబర్ నేరాల్లో మరొకటి. క్రిప్టో కరెన్సీ, బ్లాక్ ట్రేడింగ్లో పెట్టుబడులు పెట్టండి, ఆన్లైన్ ట్రేడింగ్తో కళ్లు చెదిరే ఆదాయం పొందండి అంటూ సంబంధిత వాట్సాప్ గ్రూపుల్లో మీ నెంబరు చేరుస్తారు. వాటివైపు ఆకర్షించి భారీగా పెట్టుబడులు పెట్టిస్తారు. మీ పెట్టుబడి కంటే అధిక ఆదాయం వచ్చినట్లు, అదంతా క్రిప్టో కరెన్సీ రూపంలో మీ ఖాతాలో ఉన్నట్లు ఆన్లైన్లో చూపిస్తారు. సొమ్ము విత్డ్రా కావాలంటే మరికొంత చెల్లించాలంటూ ఇంకా ఉచ్చులోకి లాగుతారు. అవి చెల్లిస్తున్న కొద్దీ మరింతగా దోచేస్తారు. ఇలా అనేకానేక రకాల్లో అమాయక ప్రజల్ని మోసం చేస్తూ అందిన కాడికి దోచుకుంటున్నారు సైబర్ నేరగాళ్లు. ఇదే తరహా మోసం హైదరాబాద్లో చోటు చేసుకోగా కూకట్పల్లికి చెందిన వ్యాపారి దాదాపు 6 కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు. సైబర్ నేరగాళ్ల బూటకపు మాటల్ని పసిగట్టలేక అనేక మంది కోట్లాది రూపాయలు నష్టపోతున్నారు. ఈ తరహా కేసులు అధిక సంఖ్యలో నమోదవుతుండడమే ఇందుకు నిదర్శనం. వృద్ధులు, అమాయక ప్రజలు మోసపోతూ ఉండటం అత్యంత బాధాకరం. శేష జీవితంలో ప్రశాంతంగా ఉండేందుకు ముగ్గురు వృద్ధులు దశాబ్దాల పాటు కష్టపడి దాచుకున్న సొమ్మును సైబర్ నేరస్తులు మాయ మాటలతో నిలువునా దోచేశారు. ముగ్గురి ఖాతాల్లో నుంచి ఏకంగా 15.78 కోట్ల రూపాయలు కొట్టేశారు. మనీ లాండరింగ్ కేసు పేరిట టీఎస్ ట్రాన్స్కోకు చెందిన ఓ విశ్రాంత సీఈని బెదిరించిన సైబర్ నేరగాళ్లు తాము సూచించినట్లు చేస్తే తొందరగా కేసు మూసేస్తానని నమ్మించారు. అలా ఆయన బ్యాంకు ఖాతాల్లోని సొమ్ములతో పాటు మ్యూచువల్ ఫండ్లు, ఎఫ్డీలు, ఎల్ఐసి బాండ్ల నుంచి డబ్బులు డ్రా చేయించి మొత్తం 4.82 కోట్ల రూపాయలు ఆర్టీజీఎస్ ద్వారా కాజేశారు. ఇంకా డబ్బులు పంపాలంటూ ఫోన్లు చేస్తూ ఉండడంతో మోసపోయానని గ్రహించిన బాధితుడు సీఎస్బీకి ఫిర్యాదు చేశారు. ఓ 80 ఏళ్ల వృద్ధుడిని మోసం చేసిన సైబర్ నేరగాళ్లు ఆయన నుంచి పలు విడతలుగా దాదాపు 5 కోట్ల రూపాయలు బదిలీ చేయించుకున్నారు. మనీ లాండరింగ్ కేసు నమోదైందని, బయటపడాలంటే డబ్బులు చెల్లించాలని సైబర్ నేరగాళ్లు బెదిరించడంతో పరువు పోతుందని భావించి చేసేదేమీ లేక వారు అడిగినంత ఇచ్చారు. 2024 జులైలో కలెక్టర్ పేరిట సైబర్ నేరగాళ్లు మోసాలకు తెగబడ్డారు. పార్వతీపురం జిల్లా కలెక్టర్ పేరిట వాట్సాప్ ఖాతా తెరిచి పలువురు నుంచి డబ్బులు జమ చేయించుకున్నారు. ఇలా ఒకటా రెండా నిత్యం వందల సంఖ్యలో ఈ తరహా మోసాలకు పాల్పడుతున్నారు. యువత మొదలు వృద్ధుల వరకు అందరినీ మోసాలకు గురిచేస్తున్నారు. కొన్నిసార్లు మన ప్రమేయం లేకుండానే బ్యాంకు ఖాతా నుంచి సైబర్ నేరగాళ్లు డబ్బులు కొట్టేస్తున్నారు. 2021 గణాంకాల ప్రకారం తెలంగాణలో రోజు 42 సైబర్ కేసులు నమోదయ్యాయి. నాటి అధ్యయనం మేరకు దేశంలో తెలంగాణ రాష్ట్రమే సైబర్ నేరాల్లో తొలి స్థానంలో ఉంది.
సైబర్ నేరాలపై వారు చేసే మోసాలపై అవగాహన కల్పిస్తున్నా బాధితులు డబ్బులు పోగొట్టుకోవటం అత్యంత బాధాకరం. కాగా సైబర్ నేరాల నుంచి ప్రజల్ని సంరక్షించేందుకు, వారిలో భరోసా నింపేందుకు పోలీసు యంత్రాంగం కృషి చేస్తోంది. టోల్ ఫ్రీ నెంబర్ 1930 ద్వారా ఫిర్యాదు చేసినా పోలీసులు విచారణ చేపడుతున్నారు. కాకపోతే సైబర్ నేరగాళ్లు మన డబ్బును కాజేసిన గంటలో టోల్ ఫ్రీ నెంబరుకు ఫోన్ చేస్తే సొమ్మును రికవరీ చేయడానికి అవకాశం ఉంటుంది. గోల్డెన్ అవర్గా పిలిచే తొలి గంటలో చేసే ఫిర్యాదుతో రంగంలోకి దిగి పలుమార్లు కోట్లాది రూపాయలను తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో వెనక్కి తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో ఎవరైనా సైబర్ నేరగాళ్ల బారిన పడి డబ్బు మోసపోతే వెంటనే 1930 నెంబరుకు ఫోన్ చేయాలని, తద్వారా పోయిన సొమ్ము రికవరీ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని సైబర్ నిపుణులు చెబుతున్నారు. ఎప్పటికప్పుడు పంధాను మార్చుకుంటూ మోసాలకు పాల్పడుతున్న సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి మోసాల్లో నమ్మించేందుకు వ్యక్తిగత వివరాలన్నీ చెప్పినా అవి నిజమేనని భావించొద్దు. మోసాలను పసిగట్టేలా వాటిపై పూర్తి అవగాహన పెంచుకోవాలి. అనుమానం కలిగితే వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేస్తే సైబర్ నేరాల బారి నుంచి తప్పించుకునే వీలుంటుందని సైబర్ నిపుణులు చెబుతున్నారు.